దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట సమీపంలో సుభాష్ మార్గ్ సిగ్నల్ వద్ద నిలిపి ఉన్న హ్యుండై I twenty కారులో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ పేలుడు దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఘటనా స్థలంలో మృతుల సంఖ్య పదమూడుకు చేరింది. ఇంకా ముప్పై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే స్పందించారు. ఆయన సమగ్ర విచారణకు ఆదేశించి బాధితులను స్వయంగా పరామర్శించారు.